పరిస్థితి.
ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు రుషికొండ బీచ్లో జరుగుతున్న సుందరీకరణ పనులను పరిశీలించారు. చంద్రబాబు, మోదీ, పవన్, లోకేష్ల సైకత శిల్పాలను పరిశీలించిన ఆయన భాగస్వామ్య పెట్టుబడుల సదస్సు కోసం జరుగుతున్న ఏర్పాట్లను సమీక్షించారు. భీమిలి నియోజకవర్గం IT కంపెనీలకు వేదిక కావడం ఆనందదాయకమని అన్నారు. గత ప్రభుత్వ విధానాల వల్ల రాష్ట్రాన్ని విడిచి వెళ్లిన కంపెనీలను తిరిగి తీసుకురావడంలో కూటమి ప్రభుత్వం విజయం సాధిస్తుందని పేర్కొన్నారు. నాలుగు IT కంపెనీలకు ఇప్పటికే భూమి పూజ జరిగినట్లు తెలిపారు.
విధంగా వందలాది ఎంఓయూలు, లక్షలాది కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ తోటి, అలాగే లక్షలాది మంది యువతకి ఉపాధి కలిగే విధంగా ఒక పండగ వాతావరణంలో ఈ సమ్మిట్ జరగబోతా ఉంది. మరి రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడ చూసినా కూడా అదే డిస్కషన్. విశాఖపట్నంలో జరుగుతున్న పార్ట్నర్షిప్ సమ్మిట్లో ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ రాబోతా ఉన్నాయి, ఎలాంటి జాతీయ అంతర్జాతీయ స్థాయి కంపెనీస్ రాబోతున్నాయి, వీటన్నిటికి సంబంధించి కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. గతంలో కూడా మనం ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఒక మూడు సార్లు చేసాం. అయితే దానికి దీనికి భిన్నంగా ఈసారి ఒక ప్రెస్టీజియస్ కంపెనీస్, గూగుల్ లాంటి కంపెనీలు కూడా మన ఈ సమ్మిట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి.
కనబడట్లేదు. ఎండ కట్ అయిపోతుంది. ఎండ ఎండ కట్ అయిపోతుంది.
ఈరోజు యువనాయకులు లోకేష్ బాబు గారు మధ్యాహ్నం టూ ఓ క్లాక్ వస్తూ ఉన్నారు.
లోగో కనబడట్లేదు. ఎవరిది? ఓకే.
మన భీమిలి నియోజకవర్గంలో ఆరు కంపెనీస్కి శంకుస్థాపన చేస్తూ ఉన్నారు. అందులో ఇంక్లూడింగ్ రహేజా, దాంతోపాటు వరల్డ్ ట్రేడ్ సెంటర్, ఇవన్నీ కూడా ఈరోజు శంకుస్థాపన అవుతా ఉన్నాయి. అలాగే రేపు మార్నింగ్ నుంచి పదిహేను సాయంత్రం దాకా కూడా ఏ ఏ కంపెనీలు ఏంటనేది మొత్తం ఇప్పటికే ఇంటిమేట్ చేసి వాళ్ళందరితో ఎంఓయూలు రెడీ చేసి అవన్నీ గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే ఇతర ముఖ్య అతిథులందరూ కూడా వస్తూ ఉన్నారు. వాళ్ళందరి సమక్షంలో ఎంఓయూలు కూడా చేసుకోవడం జరుగుతూ ఉంది. విశాఖ అనేది ఈరోజు ఒక సిటీ ఆఫ్ డెస్టినీ, ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్, వాటన్నిటికి మించి ఒక యాక్సెప్టెన్స్ ఉన్న నగరం. ఎందుకంటే ఒక మంచి కాస్మోపాలిటన్ కల్చర్, ఒక చక్కటి ఒక ప్రకృతికి సంబంధించిన అందమైన ప్రాంతం. గూగుల్ సంబంధించిన సీఈఓ సుందర్ పిచాయ్ గారు కూడా ఆయన మాటల్లో చెప్పడం జరిగింది, ఒక వైజాగ్ అనే ఒక సిటీ ఒక బ్యూటిఫుల్.